Brahmarshi Pitamaha Patriji గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు శాంతి. నేను సెకండ్ గ్రేడ్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. మాది ఆత్మకూరు. నేను 2015 నుంచి ధ్యానంలోకి వచ్చాను. ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన విజయ మేడం గారికి, సుబ్రహ్మణ్యం సార్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదములు. ధ్యానంలోకి రాకపూర్వము ప్రతిదానికి ఏడవడము, ప్రతిదానికి భయపడడము అలాగా ఉండేది. ధ్యానంలోకి మేడం గారు వాళ్ళు పరిచయం చేసిన తర్వాత చాలా క్లాసులు విన్నాము. ఆ క్లాసుల ద్వారా పొందిన జ్ఞానంతో ఇప్పుడు మన వాస్తవానికి మనమే కారణము అని తెలుసుకున్నాము. తర్వాత ఎక్కువగా బుద్ధుని యొక్క భావాలతో మనం ఉండాలి, అడ్జస్ట్మెంట్ నేచరు మన సైడ్ నుంచే ఉండాలి వీలైనంత వరకు అని ఎక్కువ అడ్జస్ట్మెంట్ నేచర్ అంతకుముందు ఉంది, కానీ ఇంకా ఎక్కువగా మనము కోపం తెచ్చుకోకుండా ఉండడము, సర్దుబాటుతనము, తర్వాత ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నా కూడా వాళ్ళ యొక్క గత జన్మ ప్రభావాలను బట్టి అలా ఉంటాయి అనుకోవడం, వాళ్ళకు కూడా ధ్యానం గురించి చెప్పడము. తర్వాత ఫస్ట్లో ధ్యానంలోకి వచ్చినప్పుడు మాంసాహారిగానే ఉన్నాము. తర్వాత శాకాహారంగా నిదానంగా మారుతూ వచ్చాము. మళ్ళీ మాంసాహారంలోకి రావడము అలాగా ఇంట్లో వాళ్ళ ప్రభావం వల్ల అలా జరుగుతుంది. కానీ శాకాహారంలోకి వచ్చి ధ్యానం చేయడం వల్ల ఉన్న ఫలితాలు అనేవి మాంసాహారం ద్వారా ఉండవని ఖచ్చితంగా తెలుసుకున్నాము. తర్వాత పూర్తిగా శాకాహారంగా మారడం జరిగింది. అప్పుడు మనకి ఆరోగ్యపరంగా కానీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పరంగా కానీ చాలా మంచి అనుభవాలు అనేది అందుతాయి. ధ్యానం అనేది మనము జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. మనము పళ్ళు తోమడం ఎలాగో, ఆహారం తీసుకోవడం ఎలాగో, ధ్యానం కూడా ఒక భాగంగా చేసుకోవాలని నాకు బాగా అర్థమైంది. ప్రతిరోజు తప్పకుండా 2 పూట్ల ధ్యానం చేస్తాము. సాయంత్రము అంటే మనము ఇంట్లో కన్నా పిరమిడ్లో 3 టైమ్స్ ఎక్కువ ఎనర్జీ వస్తుందని కూడా తెలుసుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ పిరమిడ్ ఎనర్జీని వీలైనంత వరకు ఉపయోగించుకోవాలి. నేను అలా ఉపయోగించుకోవడం వల్ల ఆత్మవిశ్వాసం అనేది పెరిగింది. శాకాహారిగా ఉండడం వల్ల కూడా మనము దేన్నైనా సాధించవచ్చు అనేది అర్థమైంది. స్కూల్లో కూడా పిల్లలకి శాకాహారం గురించి, ధ్యానం గురించి చెప్తూ ఉంటాము. తర్వాత patriji సార్తో మామూలుగా ఇక్కడ ఆత్మకూరికి 5-6 సార్లు వచ్చారు. సార్ గారిని కలవడం జరిగింది. తర్వాత ధ్యాన మహాచక్రంకి వెళ్ళడం జరిగింది, కొట్టాలకి వెళ్ళడం జరిగింది. నెల్లూరులో 3 డేస్ వర్క్షాప్ చేసినప్పుడు సార్ గారితో 3 రోజులు ఆయన యొక్క క్లాసులు వినడము, అంతా అసలు స్వర్గంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ధ్యానానికి సంబంధించిన క్లాసులు సార్ గారు పాడినటువంటి పాటలు కానీ, ధ్యాన గద్దర్ సార్ పాడినటువంటి పాటలు, బుద్ధుని యొక్క సాంగ్స్ ప్రతిరోజు వింటూ ఉంటాము. ఇట్లా ధ్యానానికి సంబంధించిన పాటలు కానీ క్లాసులు కానీ వింటున్నప్పుడు అసలు స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది. ధ్యానానికి సంబంధించి ఇంత సంతృప్తి అనేది ఉంటుందా అని అనిపిస్తుంది. ఇప్పుడు అసలు మనకి ఏదైనా వచ్చినా కూడా కంట్లో గుచ్చుకునేది కాల్లో గుచ్చుకున్నట్లుగా ఉంటుంది. గత జన్మ ప్రభావం వల్ల ఏదైనా చిన్న చిన్నవి వస్తాయి, కానీ అవి మామూలుగా ఇంకా మనకి తీరిపోతున్నాయి అనే దృష్టి అనేది వస్తుంది. ఏది కూడా బాధ అనిపించదు. కాబట్టి ధ్యానంలో వచ్చినప్పుడు చిన్న చిన్నవి వచ్చినా కూడా మనము పట్టించుకోకూడదు, ప్రతిదానికి ధైర్యంగా ముందుకెళ్తూ ఉండాలి అని నేను తెలుసుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా ధ్యానం చేయాలి. తర్వాత పిరమిడ్ శక్తిని వినియోగించుకోవాలి, శాకాహారిగా ఉండాలి. ఇంకా ఇక్కడ సజ్జన సాంగత్యము అలా అన్నీ మన యొక్క అనుభవాలు షేర్ చేసుకున్నప్పుడు భగవద్గీత పారాయణం చేయడం కూడా జరిగింది. దాని మొత్తం సారాంశము నాకేమర్థమైందంటే, మనము ధర్మ మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు మనకి ఏ సమయానికి ఏది అందాలో ఖచ్చితంగా అందుతుంది అనే జ్ఞానాన్ని నేను పొందాను. అదే మార్గంలో ఫాలో అవుతున్నాను. pmc channel కూడా ఫాలో అవుతుంటాము. చక్కగా ఎన్నో అనుభవాలు మనకి నిత్య జీవితంలో ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి thank you very much to PMC channel. జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్, జై శాకాహార జగత్. Thank you, thank you, thank you.